భారతదేశంలో బీజేపీ మోడీ నాయకత్వంలో సాగుతున్నటువంటి అరాచకాలను, అక్రమాలను వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీ భారతదేశ వ్యాప్తంగా ఏదైతే మన నేషనల్ హెరాల్డ్ కేసులో సోనియా అమ్మను, రాహుల్ గాంధీ గారిని ఛార్జ్షీట్లో చేర్చడానికి వ్యతిరేకంగా అందరం ఏకమై ఈరోజు కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దీనికి గౌరవ అతిథులుగా విచ్చేసినటువంటి గౌరవ ఏఐసిసి ఇన్ఛార్జ్ మేడం నటరాజన్ గారికి, మీనాక్షి నటరాజన్ మేడం గారికి, గౌరవ పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారికి, పెద్దల మంత్రివర్యులందరికీ, కార్యక్రమానికి విచ్చేసిన అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళందరికీ, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఇవాళ మోడీ, ఈడీ, సిబిఐ వీరందరినీ గుప్పెట్లో పెట్టుకుని ఎవరైతే వారికి వ్యతిరేకంగా ఉన్నారో వారందరినీ నిర్బంధించాలని ఒక కార్యాచరణ తీసుకోవడం జరిగింది.
కూర్చోండి, కూర్చోండి ప్లీజ్. కూర్చోండి, కూర్చోండి ప్లీజ్.
దాన్ని తిప్పికొట్టాలని చెప్పి వాళ్ళ కాంగ్రెస్ పార్టీ గత 130 సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీని ఏ ఒక్కళ్ళు కూడా ఏమి చేయలేరని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు ఎంతమంది ఎదురొచ్చినా ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ముందు బలాదూరు కాక తప్పదని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే మోడీ, అమిత్ షా ఈ కార్యక్రమం తీసుకున్నారో దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ మేము ఇవాళ చేపట్టిన ఈ కార్యక్రమం ఇది అంతమంది దాకా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు నిద్రపోరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
ఎన్ఎస్యుఐ స్వామి, ఎన్ఎస్యుఐ అధ్యక్షులు స్వామి. ఒక్కలే ఒక్కలే ఒక్కళ్ళు మాత్రమే, ఒక్కళ్ళు మాత్రమే.
Thank you, thank you one and all.
Thank you, thank you.
Thank you Ramesh అన్న. ఇప్పుడు నాంపల్లి ఇన్ఛార్జ్ ఫిరోజ్ భాయ్ గారిని మాట్లాడవలసింది కోరుతున్నాను.
Firoz Bhai, మైక్ మైక్ మైక్.